నూట పద్దెనిమిదో కీర్తనలో నూట పద్దెనిమిదో కీర్తనలో ఐదో వాక్యములు ఒక మాట ఉంది ఎక్కడున్నాడు అప్పుడు ఏం చేశాడు అప్పుడు ఏం చేశాడు రాయన దావిదో ఎక్కడుండి ఇరుకొచ్చినప్పుడు భక్తుడు ఏం చేశానన్నాడు మొర్రపెట్టి తిని నేను ఇరుకులో ఉన్నాను నేను దేవునికి మొర్ర పెట్టాను అప్పుడు విశాల నా దేవుడు నాకు ఉత్తరం ఇచ్చాడు కొట్టు కొట్టు ఇరుకులో నుండి నువ్వు విశాలతోలోనికి రావాలి అంటే ఒకే ఒక ఏకైక మార్గం నువ్వు దేవునికి ప్రార్థించడం ఇప్పుడు అప్పులున్నాయి దేవుడు తీరుస్తాడు ఆ చర్చికి వెళ్ళి కాసేపు కనపడొద్దాం కూర్చొని వద్దాం ఎలా తీరదావు చర్చికి వచ్చి కూర్చొనేది ఎందుకంటే వాక్యం వినడానికి ఇరుకులో నుండి విశాలత రావడానికి ఏమన్నా ఇదేమన్నా మొక్కుపడనుకున్నావా ఒక కొబ్బరికాయ కొట్టి ఒక చెప్ప నువ్వు తీసుకొని ఒక చెప్ప నాకు ఇస్తావా ఒక డజినట్టుపళ్ళు తీసుకొచ్చి నీకు ఒక అరడజిన నాకు ఒక అరడజిన నీకు ఒక లడ్డు నా ఓ లడ్డా ఈ బొర్రలే ఈ మధ్య కాలంలో అదే ఆ విగ్రహారధన టైపే తీసుకొస్తున్నారు అదిగదు అక్కడ ఆ పండుస్తాడంట ఇదిగే అట్టి పండుస్తాడంట ఏనేమో ఆ చెత్త పెడతాడంట ఆయన చేతుల నుంచి ఇస్తే ఆశీర్వాదం వచ్చిందంట ఎవడు చెయ్యి ఆశీర్వాదం ఏ సయ్య గాయపడిన చేతులు తప్ప ఈ లోకములో ఏ హస్తములో శక్తి లేదు లేదు మీకు అర్థమవుతుందా గాయపడిన హస్తం గాయపడిన ఏసయ్య హస్తం నిన్ను ఆశ్రవదించాలి ఆ హస్తము నిన్ను బాగు చెయ్యాలి అంతేగాని అక్కడ బెల్లం పెడుతున్నారు ఇక్కడ సున్నం పెడుతున్నారు అక్కడ నూనె మోస్తున్నారు నోట్లో ఏమండి ముఖం మీద కొడుతున్నాడు ఒకడు ఇలా పెట్టి ఒకడైతే ఈ మధ్యకాలంలో ఇలా ఉంటది కదా ఇలా కొడతారు కదా దమల ముందు కొడతారు ఇందాక గుర్చేడాడు ఏదిరా దేదిరా రండి మీకు కూడా కొడతా ఇదేనా దీంట్లో నూనె పోసి వీళ్ళు అక్కడికక్కడికి వెళ్ళి ముఖం మీద నూనె కొడుచుకొని వస్తున్నారు ఆ బ్యాచ్ వరకు ఒక ధరని నిలబెట్టేసి వాళ్ళకు కూడా కొడతా ముఖం మీద నూనె కొడితే కార్యాలు జరిగితే నువ్వు అనుకుంటున్నావా నాకు మొర్ర పెట్టుము పెట్టుము నీకు నాకు మొర్ర పెట్టు నీకు ఉత్తరం ఇస్తాను ఇప్పుడు రేపు రేపు నుంచే కదా మనకు ఉపవాస ప్రార్థనలు ఉపవాసం ఉండు మోకరించు అర్థమవుతుందా ఆ మూల మూల పట్టుకో అది ఏదో ఒక గోడను పట్టుకో ఏదో ఒక స్తంభానికి పట్టుకో లేదు ఇక్కడికి వచ్చి ఇక్కడ మోకరించు కన్నీరు కాసేపు బలిపెట్టను తడిపేసి వెళ్ళిపో స్తోత్రం చెప్పాలి ఒకసారి ఆ శాపం తడుపు రెండు చుక్కలైన తడుపు ఆ చాపని కనీసం కన్నీళ్ళు లేకపోతే చీమిడితోన తడుపు కన్నీళ్ళు చీమిడి లోపల ఉన్న నీరంతా వస్తుంది కన్నీళ్ళు వస్తే దేవుడు నీ కన్నీటిని నేను చూసి తిని నీ ప్రార్థన ఆలకించి తిని నీ కన్నీటిని చూసి తిని నువ్వు మరణకరమైన వ్యాధి వచ్చిందనుకున్నావు కదా దాని నుండి నేను అంటాడు స్తోత్రం చెప్పాలి దేవునికి నేను ఇరుకులో ఉన్నాను నేను ఇరుకులో ఉండి సనగల ఇరుకులో ఇరుకులో ఉండి గొనగల ఇరుకులో ఉండి చెత్త ఆలోచనలు చేయలేదు ఇరుకులో ఉండి మొర్ర పెట్టాను నేను ఇరుకు ఎవరి ద్వారా మనుషుల ద్వారా కూడా రావచ్చు ఇరుకు కొన్నిసార్లు నువ్వు మాట్లాడితే నువ్వు మాట్లాడితే నోరెత్తితే అర్థమవుతుందా నిన్న అపార్థం చేసుకుంటారు మాట్లాడ మాట్లాడలేము సొంత భార్య సొంత భర్త సొంత పిల్లలు వారి దగ్గర కూడా నువ్వు నోరెత్తకూడదు కొన్నిసార్లు నీకు అర్థమవుతుందా అది ఇరుకో భర్త ఎంత కాలము సంపాదించిన భార్యని సామాన్యంగా తోలనాడు తెలివేని చాలా వరకు ఎనభై శాతం ఎందుకంటే అతను నా బాధ్యత నా భార్యని పోషించడం అంటారు ఆమె ఇంట్లో పని చేసుకొని చక్కగా నాకు ముద్ద అన్నం పెడితే చాలు నేను పోషిస్తాను నా భార్యని అనుకొని మెంటల్గా ప్రిపేర్ అవుతాడు ఏంటో విచిత్రం భర్తకు కానీ ఉద్యోగం లేకపోతే భార్య మాత్రమే సంపాదిస్తే చూపులతో చంపేసింది ఏంటే కూర ఈరోజు ఏం కూర ఉండలేదా ఆ చూపులో ఈ నువ్వు ఏం సంపాదించావరో కూర అడుగుతున్నామని ఆడికి అలా అర్థమైంది ఎన్ని సంవత్సరాలైనా అతను గొడ్డు చాకిరి చేసి డబ్బు సంపాదిస్తే ఏమైనా కుక్కలాగా చూడవు కానీ ఈమె గాని సంపాదించిందంటే అర్థమవుతుందా ఆ ఇసురులకే పడిపోతుంటారు పిల్లలు ఒక దగ్గర పడిపోతుంటారు భారత ఒక దగ్గర పడిపోతుంటారు ఆ ఇసురితో ఒక అక్క పెద్ద అక్క ఇసు అటుసి్రీ ఇటీ శ్రీ అయ్యే బాబోయ్ ఆ తండ్రి మహోన్నతుడు కాబట్టి అలా జరుగు ఈ వీళ్ళేమో ఏమో ఇప్పుడేమో అడిది మారుతుంది అటుది ఇటు మారిపోతుంది ఎందుకంటే స్వామి అయిపోయారు మధ్యప్రదేశ్లు పెరిగిపోయినాయి ఒక పనికి వెళ్ళాడంటే వెంటనే తీసేస్తున్నారు ఎందుకంటే పని చేయట్లా హలో పెట్రోల్ బంకులో వస్తే నెల రోజులకే తీసేస్తున్నారు మగవాళ్ళని ఎందుకో తెలుసా హలో ఎన్ని కాదు బాబాయ్ నువ్వు నిన్న వస్తానని రాలేదే ఆ వాండర్ లోపలిని చూస్తాడు ఇదేం కర్మరా నాయన ఆ కస్టమర్తో మాట్లాడాలి అవి ఎన్ని ఎన్ని కొట్టాలో అడగాలి ఎంతో ఏంటి తెలియాలి కదా సరే బట్టల సేల్స్ సేల్స్ సేల్స్మెన్గా బట్టల షాపులోకి వెళ్తాడా అక్కడికి వెళ్ళి చూడండి సార్ ఆడపిల్లలు చాలా శ్రద్ధ కలిగి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారని అందరికి వాళ్ళకే చేస్తున్నారు స్తోత్రం చెప్పగలరా అవునా కాదా ఉద్యోగాలన్నీ ఎవరికి ఇస్తున్నారమ్మా మీరు గమనించండి ఆడపిల్లలకే ఇస్తున్నారా రానున్న దినాల్లో మనం నెక్స్ట్ జనరేషన్ అదే అర్థమవుతుందా ఎందుకంటే స్వామర్తనం కమ్మగా డబ్బులు వస్తాయండి ఏ కూలి పనికి వెళ్ళినా చక్కటి మంచి జీతం మంచి కూలి వస్తుంది ఇప్పుడు ఏమండి ఏ పని చేసినా సూపరు అంటే పని లేదు మరి నీకు పని లేదంటున్నావు కదా మరి బీహార్ రోడ్కి ఎందుకు ఉంటుంది ఇక్కడ పని చెప్పరా బీహారోడికి యూపీఓడికి ఎందుకు ఉంటుందండి ఇక్కడ పని వాళ్ళకి మనకున్న తేడా చెప్పిన వాళ్ళు సాఫ్ట్గా ఉంటే మనం ఇలా ఉన్నాం మధ్యప్రదేశ్ ఫుల్గా పెరిగి కొండలు పెరిగి పని వంగడానికి కూడా బద్ధకం అయిపోయి పని లేదు ఒళ్ళు వంచితే ఆశీర్వాదం ఆ వ్యక్తికి ఇస్తాడు దేవుడు ఏమనుకోవద్దే స్తోత్రం ఎందుకు నేను అటెళ్ళి టెళ్ళి మళ్ళీ ఇటు వచ్చానే స్తోత్రం చెప్పగలరా ఇంకొకసారి చెప్పండి గట్టిగా చెప్పండి సరేనమ్మ రేపు మూడు రోజులు కాస్తంత దీన్ని నాపి పందు చేసి అర్థమవుతుందా ఇరుకులో ఉన్నావు అప్పుల్లో ఉన్నావు సమస్యల్లో ఉన్నావు తోలనాడే వాళ్ళు ఎక్కువయ్యారు నిన్ను అర్థమవుతుందా పిల్లల భవిష్యత్తు నీకు అర్థం కావటంలా ఇదన్నీ ఇరుకులే ఎటు చూసిన దారులు మూసుకుపోయినాయి ఇచ్చేవాడు కూడా లేడు అప్పు ఇచ్చేవాడు కూడా లేడు అర్థమవుతుందా అప్పు పుట్టే స్థితి కూడా లేదు ఇదంతా నీకు ఇరుకే ఇదంతా నీకు ప్రతికూలమే ఇప్పుడు నువ్వు చేయవలసింది ఒకటే ఒకటి ఉంది నీకు అష్టదిక్కులన్నీ మూయబడినా ఒక దిక్కు నీ కొరకు తెరవబడి ఉంది అది ఆకాంక్ష ముందున్న దిక్కు అష్ట నిర్బ అష్ట నిర్బంధం అంటారు తెలుసా మీకు అష్ట నిర్బంధం అంటారు తెలుసా ఎనిమిది దిక్కులు మూయబడితే అన్ని జనులకు ఎనిమిది దిక్కులే తెలుసు కానీ దేవుని పిల్లలకి మరొక దిక్కు ఉంది తొమ్మిదో దిక్కు అదే దిక్కు ఆకాశమందు మందు నీవు నాకు లోకములో దేనినైనా ఎక్కడున్నాడు ఆయన ఓకే ఇప్పుడు ఇరుకులో మొరపెడితే ఆకాశ విశాలములో కూర్చున్న సింహాసనాశీనుడైన దేవుడు నీ ప్రతి అక్కర్ణ తీర్చి నీకు విశ్రా నీకు నీకు విశాలతనిస్తాడు హలే